మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా, Suryapet District విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఏ స్థాయి అధికారైనా, ఉద్యోగి అయినా చర్యలు తప్పవని సూర్యాపేట జిల్లా collector S Venkatrao, Suryapet district collector S Venkatarao హెచ్చరించారు. గురువారం జిల్లా అదనపు కలెక్టర్, లోకల్ బాడీ CH ప్రియాంకతో కలిసి ఆయన అధికారులతో వెబెక్స్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏ ప్రభుత్వ శాఖకు చెందినవారైనా నిబంధనల మేరకు విధులు నిర్వహించాలని, ఎవరికీ ఎటువంటి మినహాయింపులు లేవన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలోని అవుట్ సోర్సింగ్ సిబ్బంది తమకు కేటాయించిన విధులను సమయపాలన పాటిస్తూ విధుల పట్ల అంకితభావంతో పనిచేయాలని తెలిపారు. సక్రమంగా పనిచేసే వారిని ప్రోత్సహిస్తామని, విరుద్ధంగా వ్యవహరిస్తే శాఖ పరమైన చర్యలు చేపడతామన్నారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి, Outsourced Employee విధులకు హాజరు కావడం లేదని జాయింట్ కలెక్టర్ పరిశీలనలో వెల్లడి కాగా ఆ శాఖకు చెందిన జిల్లా అధికారికి షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగిందని, ఏ అధికారిని ఉపేక్షించేది లేదని, ఇక నుండి జిల్లాలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని, అన్ని శాఖల సిబ్బంది అంకితభావంతో పనిచేయాలని కోరారు. అధికారులు పనితీరు మార్చుకొని విధుల పట్ల బాధ్యతాయుతంగా పనిచేయాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.